హలో నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తినండి. ఏంటబ్బా ఎప్పుడు అరటి చెట్లు బొప్పాయి చెట్లు చూపించేవాడు ఈసారి నిమ్మ చెట్లు చీని చెట్లు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మనము ఎవరన్నా రైతులు అవసరంలో ఉండి మొక్కలు కావాలనుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకైతే ఎంత దూరంలో ఉన్నా కానీ మనమైతే మంచి క్వాలిటీ ఉన్నటువంటి జాతి అయిన మొక్కలను అయితే సప్లై చేస్తుంటాము. మరి మన దగ్గర మనకు నెల్లూరు జిల్లాలోని కలిగిరి ప్రాంతపు రైతు అయితే మనకైతే బొప్పాయి నారైతే ఆర్డర్ ఇచ్చారండి. వారికే కొద్దిగా నిమ్మనారైతే అవసరం ఉందని చెప్పి మనల్ని అయితే అడగడం జరిగింది. సో వారి కోసము మనము పెట్లూరు సెలక్షన్ 1 గ్రాఫ్టెడ్ మొక్కలను అయితే మనమైతే పంపిస్తున్నామండి. ఇది మనకు శ్రమ అయితే కాదు, తోటి రైతుకి మన వంతు సహాయం అయితే మనమైతే చేస్తున్నాము. ఇక్కడ నా సాటిస్ఫాక్షన్ ఏంటంటే రైతుకి మంచి క్వాలిటీ ఉన్నటువంటి ప్లాంట్స్ సప్లై ఇచ్చినట్లయితే అవి దిగుబడి వచ్చినప్పుడు సో పలానా వ్యక్తి ఈ మొక్కలు మనకు పంపించారని చెప్పి ఆయన అయితే అనుకుంటారని చెప్పి మనమైతే ఇటువంటి సేవా కార్యక్రమాలు అనుకోవచ్చు, లేదా ఇంకేదైనా పత్తి వ్యాపారం అనుకోవచ్చు, మనమైతే చేస్తుంటాము. మరి రైతు గారు మనకైతే 800 Petluru selection 1 A grade నిమ్మ మొక్కలనైతే అడిగారు. వాటితో పాటుగా 200 మామిడి మొక్కలనైతే పునాస రకానికి చెందినటువంటి మామిడి మొక్కలనైతే అడిగారండి. మనమైతే ఈ మొక్కలనైతే రైతుకైతే జాగ్రత్తగా అయితే డెలివరీ అయితే ఇచ్చేసాము. సో నాకు కొద్దిగా ఫ్రీ టైం దొరికినప్పుడు మీకోసం అయితే వీడియో ఇస్తున్నాను. మరి మీరు చూసుకున్నట్టయితే మనం ఎగ్జాక్ట్గా మంచి మొక్కలను అయితే గ్రేడింగ్ చేసి మనకు మొక్కకి అంటు కడతాము కదండి, ఆ అంటు కింద పక్క నుండి వచ్చే నాటు మొక్కలను కూడా మనమైతే కట్ చేసి మనం అంటు కట్టినటువంటి మొక్కనే మెయిన్ కొమ్మగా వదిలైతే నర్సరీ దగ్గరే రైతు కోసం అనేది కటింగ్ చేసి అయితే మంచిగా అయితే పంపిస్తున్నాము. All over Andhra and Telangana ఎక్కువగా మా రైల్వే కోడూరు ప్రాంతం నుండి నిమ్మ జాతికి సంబంధించినటువంటి మొక్కలు, బత్తాయి మొక్కలు, మామిడి మొక్కలు ఎక్కువగా అయితే ఎగుమతి అయితే అవుతుంటాయండి. అలానే వీటితో పాటుగా మన ప్రాంతంలో ఎక్కువగా పండ్ల తోటలకు సంబంధించినటువంటి మొక్కలు మరియు కలప జాతికి సంబంధించినటువంటి మొక్కలు కూడా అందుబాటులో అయితే ఉంటాయి. ఒకవేళ మీలో ఎవరికన్నా ఈ మొక్కలు పెట్టాలని ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే వీడియో పైన అయితే నేను డైరెక్ట్గా నా నెంబర్ అయితే ఇచ్చేసానండి. మీరైతే నా నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ నేను కాల్స్ లిఫ్ట్ చేయకపోతే ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా కూడా మీరు నన్ను అయితే కాంటాక్ట్ చేయొచ్చు. సో నేను 1కి 10 సార్లు మొక్కని చూసి క్రాస్ చెక్ చేసుకుని నాకు క్వాలిటీ సాటిస్ఫైడ్ అయినప్పుడు, రైతు కూడా ఆ మొక్కతో సాటిస్ఫై అయినప్పుడు మాత్రమే మొక్కనైతే రైతుకైతే డెలివరీ అయితే ఇస్తాము.
మరి ఇప్పుడు మీరు చూస్తున్న మొక్కలైతే మనకు కంప్లీట్లీ గ్రాఫ్టెడ్ మొక్కలండి. పెట్టూరు సెలక్షన్ 1. ఇవి నర్సరీ స్టేజ్లోనే అంతా మనకు పూత పిందుకైతే రావడం అక్కడక్కడ నేనైతే గమనించాను. ఇప్పుడు మీకు కూడా ఒక ప్లాంట్ అయితే చూపిస్తాను చూడండి. మనకు ఈ నర్సరీ స్టేజ్లోనే మొక్క అనేది మనకు ఇలా నిమ్మకాయలు అయితే రావడం జరిగింది. పూతలు కూడా అక్కడక్కడ మొక్కలకైతే స్టార్ట్ అయిపోయాయి. ఈ మొక్కలు పెట్టినప్పటి నుండి మనకు 1.5 సంవత్సరం లోపే మనకైతే ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతుంది. కాకపోతే 1.5 సంవత్సరం పైబడిన తర్వాత పంటకి వదులుకున్నట్టయితే ఇబ్బంది లేదు. ఇవి వచ్చి బత్తాయి మొక్కలండి. కొన్ని ప్రాంతాల్లో చీనీ అంటారు. ఇవి బత్తాయి మొక్కలు. ఇవి కూడా మంచి గ్రాఫ్టెడ్ మొక్కలు అయితే అందుబాటులో ఉన్నాయి. మరి మనము బొప్పాయి మొక్కలు మరియు అరటి మొక్కలు క్యాజువల్గా అయితే ఇస్తుంటాము. మరి ఇదైతే మన రైతు అడిగారని చెప్పి ఆయన కోసమైతే ఈ మొక్కలను అయితే సెలెక్ట్ చేసి పంపిస్తున్నాము. ఒకవేళ మీకు కూడా ఇటువంటి క్వాలిటీ మొక్కలు కావాలన్నట్లయితే నన్నైతే కాంటాక్ట్ చేయగలరు. మరి మా రైల్వే కోడూరు ప్రాంతము ఈ నిమ్మజాతి రకాలకైతే బాగా ప్రసిద్ధి చెందిందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి ఇక్కడ నుండి అయితే ఎగుమతి అవుతుంటాయి. అలానే మనకు కడియపులంక నర్సరీలకు కూడా ఇక్కడ నుండి ఎక్కువ మొత్తంలో అయితే నిమ్మజాతి మొక్కలు మనకు ఎక్కువగా అయితే ఎగుమతి అయితే అవుతుంటాయండి. మనకి ఇక్కడే రైతులు ఓ పంటగా అయితే మొక్కల్ని వేసుకుని సెలెక్టెడ్ పొలం నుండి మొక్కల బెడ్స్ని అయితే తీసుకొచ్చి ఇక్కడ పొలం దగ్గర వాటిని అయితే గ్రాఫ్టింగ్ చేసి మొక్క అనేది మనకు రైతు చేత అయితే పెంచి నర్సరీగా పెట్టుకుని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నర్సరీ పరంగా మనకు ఎక్కువగా ఉండకపోయినా కానీ రైతు పరంగా ఎక్కువగా మొక్కల్ని పండించి మనకైతే నర్సరీలు పెట్టుకుని అయితే అందిస్తుంటారు. మరి ఇదైతే మన వీడియో అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్ చేసుకున్నట్టయితే సపోర్ట్ చేసి.